అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, వినాయక చవితి అయితే పూర్తయింది కదండి. ఇక అలానే ప్రతి వీధిలో కూడా చాలామంది కూడా బొమ్మలు పెడుతూనే ఉంటారన్నమాట. ఇక అక్కడ అంటే మీ వీధిలో, మీ ఇంటి పక్కన కానీ ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఉన్న గణపతి విగ్రహానికి ఖచ్చితంగా ఇవి సమర్పిస్తే మాత్రం మీకు అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. అలానే మీరు ఏది తాగితే అది ఖచ్చితంగా బంగారంలో మారుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది సుమారుగా 11 రోజుల పాటు ఈ గణేష్ విగ్రహాన్ని అయితే పెడుతూ ఉంటారన్నమాట. అంటే సెప్టెంబర్ 6 చతుర్దశి వరకు వినాయక పండుగను జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో కనుక మనం వినాయకుడిని పూజించాము అంటే మన కోరికలన్నీ తీరిపోతాయి. గణపయ్య పూర్తి ఆశీర్వాదం ఉంటుంది. అయితే మనం ఇంట్లో గణపతిని పూజించడమే కాదు, మీ వీధిలో మీ ఇంటి పక్కన ఎక్కడైనా ప్రతిష్ఠించిన గణపయ్యకు కొన్ని రకాల నైవేద్యాలను సమర్పించడం, అలానే పుష్పాలను సమర్పించడం ద్వారా మీకు మీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది. ఇక ఈ 11 రోజులు మన వీధిలో ఉన్న గణపయ్యను అంగరంగ వైభవంగా పూజించి గణపతిని నిమజ్జనం చేస్తారు. కాబట్టి సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. ఇక ఈ 11 రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ వీధిలో ఉన్న గణపయ్యకు కొన్ని పుష్పాలను సమర్పించడం లేదా నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఆ గణపతి మీ ఇంటిని ఎప్పుడూ రక్షిస్తారు. బొజ్జ గణపయ్యకు ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ 11 రోజులు అంటే సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఏదో ఒక రోజున బెల్లంతో నైవేద్యాన్ని తయారు చేసి గణపతికి నివేదిస్తే మీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా అటుకులంటే గణపయ్యకి చాలా ఇష్టం. కాబట్టి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదు. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే మహా ఇష్టం. కాబట్టి ఏం చేసినా చేయకపోయినా గరికతో గరిక మాలను తయారు చేసి మీ వీధిలో ఉన్న గణపయ్య మెడలో వేసి నమస్కారం చేసుకుంటే బొజ్జ గణపయ్య ఎంతో సంతోషించి మీ కోరికలు తీరుస్తారు. ఇక గరిక మాలను సమర్పించలేని వారు 21 గరిక ఆకులను గణపతి పాదాల దగ్గర పెట్టిన నమస్కారం చేసుకోండి. శనగలు అంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి నానబెట్టిన శనగలను గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి ఎంతో మంచిది. అలానే పులిహోర, రవ్వ కేసరి, చక్కెర పొంగలి ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఇక విపరీతంగా డబ్బు సమస్యలతో బాధపడేవాళ్ళు గణపతి విగ్రహం వద్ద కొబ్బరికాయను పగలగొట్టి నమస్కారం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఉండవు. ఇక కుంకుమ అంటే గణపతికి చాలా ఇష్టం. కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు ఖచ్చితంగా కుంకుమను సమర్పించండి. స్వామివారి పాదాల దగ్గర కుంకుమను పట్టి నమస్కారం చేసుకుంటే గణపయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు కలుగుతుంది.
అలానే గణపతి నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టి ఆ బొట్టును మీ నుదుటిపై పెట్టుకోండి. ఇక మీకు విపరీతమైన అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక చెరుకు గడలను గణపతికి సమర్పిస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి ఇల్లంతా ఐశ్వర్యంతో నిండాలి అంటే పాలతో చేసిన పరమాణాన్ని గణపతికి నివేదించండి. ఆ వినాయకుడి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అలానే ఈ 11 రోజులు ఖచ్చితంగా ఇంట్లో దీపం వెలిగించాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ వీధిలో ఉన్న గణపతి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. గణపయ్యకు నైవేద్యాలు పెట్టలేని వాళ్ళు భక్తి శ్రద్ధలతో పుష్పాలను సమర్పించినా ఎంతో మంచిది. ఎరుపు రంగు అంటే గణపతికి ఇష్టమైన రంగు కాబట్టి వీధిలో ఉన్న గణపయ్యకు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. మరీ ముఖ్యంగా మందార పూలు, గన్నేరు పూలు, గులాబీ పూలను సమర్పిస్తే ఎంతో సంతోషిస్తారు. అలానే జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే త్వరగా కరుణిస్తారు. కాబట్టి మీకు వీలు కుదిరితే జిల్లేడు పూలను గణపతికి సమర్పించి ఆడవారు తలలో పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక మీ భర్త సంపద కూడా పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి సమర్పించండి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఇక చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు, ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాళ్ళు వీధిలో ఉన్న గణపతికి అరటి పండ్లు నివేదించండి. జిల్లేడు ఆకులు అలానే జమ్మి ఆకులు ఉంటే అంటే గణపతికి చాలా ఇష్టం. కాబట్టి జిల్లేడు ఆకులను కానీ జమ్మి ఆకులను కానీ గణపతి పాదాల దగ్గర పెట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని చదవండి. వినాయకుడు త్వరగా సంతృప్తి చెంది మీ కోరికలను నెరవేరుస్తాడు. ఇక సెప్టెంబర్ 6వ తేదీ చతుర్దశి వరకు చాలా మంచి రోజు. కాబట్టి ఈ 11 రోజుల పాటు దాన ధర్మాలు చేయడం, గోవుని పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. మరీ ముఖ్యంగా శనగపప్పులో పంచదారను కలిపి గోమాతకు తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. కోటి జన్మల పుణ్యఫలం ఉంటుంది. బాగా డబ్బు సంపాదించి త్వరగా ధనవంతులవ్వాలని కోరుకునేవాళ్ళు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. మీ దోషాలన్నీ తొలగుతాయి. అఖండ కుబేరయోగం కలుగుతుంది. మీ పేదరికం కూడా తొలగిపోతుంది. ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. త్వరగా ఇల్లు కట్టుకోవాలని లేదంటే ఏదైనా భూమి కొనాలని అనుకుంటారు. అలాంటి వాళ్ళు మీ వీధిలో ఉన్న బొజ్జగణపైకు ఎండు ఖర్జూరాలను గణపతికి నివేదించండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు జామ పండ్లను గణపతికి నివేదిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం ఉంటుంది.
అలానే దానిమ్మ పండ్లను నివేదిస్తే మీ కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలానే కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇక ఈ 11 రోజులు అంటే సెప్టెంబర్ 6వ తేదీ వరకు గణపయ్య ఆలయాలను దర్శించండి, గణపతికి ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి ఎన్నో మంచి ఫలితాలు ఉంటాయి. ఈ 11 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఖచ్చితంగా సాయంత్రం సమయంలో వినాయకుడి చిత్రపటం ముందు దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. అలానే ఈ 11 రోజుల వరకు మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు ప్రతి ఒక్కరూ 9 గుంజులు తీసి గణపయ్యకు నమస్కారం చేసుకుంటే ఇంకా మంచిది. ఈ విధంగా ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 6వ తేదీ వరకు మీ వీధిలో ఉన్న గణపయ్యను పూజించి ఇలా చేశారంటే అష్టైశ్వర్యాలు పొందుతారు. మీ జీవితం అంతా ఖచ్చితంగా మారుతుంది. సో ఇక మరి విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.